హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖపట్నానికి మెట్రో నిర్మాణం కాబోతుంది అనేటువంటి విషయం మనందరికీ తెలిసింది. అయితే విజయవాడలో దీనికి సంబంధించి ఇప్పుడే టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఏ ఏ ప్రాంతాలలో మెట్రో స్టేషన్లు ఉండబోతున్నాయి, విజయవాడ వ్యాప్తంగా కూడా ఎన్ని కిలోమీటర్ల వరకు ఈ మెట్రో విస్తరించబోతుంది, ఏ ప్రాంతాలలో ఆగుతుంది మెట్రో, ఏ ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్లో నిర్మాణం కొనసాగుతుంది, ఏ ప్రాంతాలలో ఎలివేటెడ్గా ఉండబోతుంది, పూర్తి వివరాలు కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్కు మణిహారంగా మారబోతున్నటువంటి అంశంగా చెప్పొచ్చు మెట్రో. హైదరాబాద్లో ఏ రకంగా మెట్రో నిర్మాణం అయిందో అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మెట్రో అనేది టెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది. మరికొద్ది రోజుల్లోనే పనులు కూడా మొదలయ్యేటువంటి అవకాశం ఉంది. సో తొందరలోనే ఈ మెట్రో కూడా నిర్మాణం కాకపోతుంది. దీన్ని ఈ పూర్తిగా అందుబాటులోకి వస్తే మరొక మెట్రో నగరంగా ఇటు విజయవాడ, విశాఖపట్నం ఒకటే స్టేట్లో రెండు, ఇక్కడ తెలంగాణలో అయితే ఒకటే స్టే ఒకటే ప్రాంతంలో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్కి అక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే రెండు ప్రాంతాల్లో కూడా మెట్రో నగరాలుగా మారేటువంటి అవకాశంగా మారుతుంది. మొత్తం అరవై రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు ఈ మెట్రో ప్రాజెక్ట్ అనేది విజయవాడలో చేపడుతున్నారు. మూడు ఫేజ్లలో చేపడుతున్నారు. ఒకటి one A, one B, two, మొత్తం మూడు ఫేజులుగా దీన్ని phase one, phase one A B, phase one A, phase one B, phase two లెక్క దీన్ని మొత్తం నిర్మాణం చేపట్టబోతున్నారు. సో దీనికి సంబంధించిన ఒకసారి పూర్తి వివరాలు కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దే. ఫేజ్ వన్ ఏ దీంట్లో నిర్మాణం ఏం జరగబోతుందనంటే గన్నవరం బస్టాండ్ నుంచి విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు ఫస్ట్ మొదలయ్యేది ఇది అనమాట. ఫేజ్ వన్ ఏలో గన్నవరం బస్టాండ్ నుంచి విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు ఈ యొక్క మెట్రో పనులు కొనసాగనున్నాయి. సో దీని పొడవు ఎంత ఉంటుందంటే చూడండి, ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ఇందులో ఇరవై మూడు కిలోమీటర్లు ఎలివేటెడ్ మెట్రో ఉంటుంది. అంటే ఇప్పుడు జనరల్గా హైదరాబాద్లో ఏ రకంగా అయితే ఉందో రోడ్డు మీద, రోడ్డు మధ్యలో పిల్లర్స్ ఉంటాయి, గాల్లో ఈ యొక్క బ్రిడ్జ్ లాగా నిర్మాణం ఉంటుంది. మొత్తం ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లలో ఇరవై మూడు కిలోమీటర్లు ఈ యొక్క ఎలివేటెడ్ కారిడార్లో ఈ మెట్రో నిర్మాణం అనేది ఉంటుంది. సో ఇంకా రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు, సో మొత్తం ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కాబట్టి ఇరవై మూడు పోతే ఇంకా మిగిలింది రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఫేజ్ వన్లో. ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది. సో అండర్ గ్రౌండ్ మెట్రో అనేది మనకి హైదరాబాద్లో లేదు ఎక్కడ కూడా, మొత్తం ఓపెన్గానే ఉంది. బట్ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో మాత్రం అండర్ గ్రౌండ్లో కూడా కొన్ని నిర్మాణాలు జరగబోతున్నాయి. అది రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల మేర ఫేజ్ వన్ ఏలో అండర్ గ్రౌండ్లో కూడా నిర్మాణం కాబోతుంది. యోగాశ్రమం, గన్నవరం ఎయిర్పోర్ట్, కీసరపల్లి దగ్గర అండర్ గ్రౌండ్ మెట్రో అనేది నిర్మాణం కాబోతుంది అనమాట. సో ఇక్కడ ఇది కూడా కొంత డిఫరెంట్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు గాల్లో ఉండేటువంటి మెట్రో ఢిల్లీలో ఉంటుంది అండర్ గ్రౌండ్ మెట్రో. మనం ఎప్పుడైనా ఢిల్లీకి వెళ్తే అక్కడ చూడొచ్చు, కొన్ని ప్రాంతాలలో చాలా అద్భుతంగా కనిపిస్తుంటుంది ఢిల్లీ మెట్రో అండర్ గ్రౌండ్లో. ఇక phase one A route, so phase one అయిపోయింది కదా, ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ఇక phase one A route stops ఈ యొక్క స్టాప్స్ చూద్దాం ఎక్కడెక్కడ ఏంటనేది. గన్నవరం బస్ స్టాండ్, సో మొదటి మొదటి పాయింట్ మనం చెప్పుకున్నాగా గన్నవరం బస్ స్టాండ్ లాగుతుంది, గన్నవరం లాగుతుంది, Yogashramam, Gannavaram airport, Keesarapalli, Velsur, Gudavalli, Sri Chaitanya college, Nidamanuru railway station, Nidamanuru, Enikepalli, M B T, M B T centre, Prasadampadu, Ramavarappadu ring, Gunadala, Padavalarevu, Machavaram down, Sitarampuram signal, Besant road, railway station east, railway station south. ఇక్కడ సేమ్ హైదరాబాద్లో ఉన్నట్టే రెండు ఉంటాయి, ఈస్ట్ సౌత్ రెండు ఉంటాయి, ఈస్ట్ నార్త్ అట్లా ఇక్కడ కూడా రెండు పెడుతున్నారు. Pandit Nehru bus station. So మొత్తం ఇన్ని స్టాప్స్లలో ఫస్ట్ అంటే ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లోనే ఇన్ని స్టాప్లలో ఆగుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే మినిమం పదిహేను స్టేషన్ల వరకు కూడా ఈ యొక్క ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల దాంట్లోనే ఈ ఈ యొక్క ఇవన్నీ కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మిగతా ఫేజ్లో ఏం జరగబోతుంది అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. సెకండ్ది phase one B. Phase one below ఇక్కడ విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి పెనమలూరు వరకు ఉంటుంది. దీని పొడవు పన్నెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు. సో ఫేజ్ వన్ ఏలో ఇరవై ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు ఉంటే ఫేజ్ వన్ బిలో పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు రోడ్డు ఈ మెట్రో నిర్మాణం అనేది ఫేజ్ వన్ బిలో కొనసాగుతుంది. మొత్తం ఎలివేటెడ్ కారిడారే, భూగర్భం ఏం లేదు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు రోడ్డు మధ్యలో పిల్లర్స్ ఉంటాయి, పైన బ్రిడ్జ్ లాగా నిర్మాణం ఉంటుంది, ఆ పైనుంచే వెళ్ళిపోతుంది. మొత్తం ఎలివేటర్ కారిడార్, ఎలాంటి అండర్ గ్రౌండ్ లేవు. పన్నెండు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్లు ఫేజ్ వన్ బిలో. ఇక ఫేజ్ వన్ ఏ రూట్స్ చూస్తే, అదే బి రూట్స్ చూస్తే Pandit Nehru bus stand, Victoria museum, municipal stadium, Tikkal road, Benz circle, Autonagar, Ashok Nagar, Krishnanagar, Kanuru centre, Tadi Gadapa, Poranki, Penamaluru వరకు ఫేజ్ వన్ మొత్తంలో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు. సో ఈ ఈ యొక్క స్టాప్స్ అనేటివి కూడా మొత్తం ఓవరాల్గా ఈ నిర్మాణంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక అలాగే ఫేజ్ ఫేజ్ టూలో ఇది లాస్ట్, ఇంకా ఈ ఈ మూడు మూడు విభాగాలుగా మూడు భాగాలుగా విభజించి నిర్మాణం కొనసాగిస్తున్నటువంటి మొత్తం అరవై ఆరు కిలోమీటర్లలో ఇది లాస్ట్ ఫేజ్ కింద చెప్పవచ్చు ఫేజ్ టూలో. సో దీంట్లో మొత్తం ఎన్ని కిలోమీటర్లు అంటే ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల నిర్మాణం ఈ ఫేజ్ టూలో, అంటే మొత్తం మూడు భాగాలుగా మూడో భాగం అన్నట్టు. దీంట్లో విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి Amaravati రిజర్వాయర్ స్టేషన్ వరకు ఉంటుంది ఈ నిర్మాణం అనేది. సో దీని పొడవు వచ్చి ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. సో ఫస్ట్ కూడా ఇరవై ఆరు ఆల్మోస్ట్గా ఉంది, ఫేజ్ టూలో కూడా ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఉంది, మధ్యలో ఒకటి ట్వెల్వ్ పాయింట్ సంథింగ్ ఉంది. ఇందులో కేవలం నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు మాత్రమే ఎలివేటెడ్ కారిడార్. ఇది చూడండి చాలా ఇంపార్టెంట్ విషయం, ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్తో నడుస్తుంది ఫేజ్ టూ. దీంట్లో కేవలం నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు మాత్రమే ఎలివేటెడ్ కారిడార్.
అంటే రోడ్డు మధ్యలో పిల్లర్లు వేసి పైన గాల్లో ఉండేటువంటి రైల్వే స్టేషన్ కేవలం నాలుగు పాయింట్ ఏడే. మిగతా ఇరవై మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు మొత్తం కూడా అండర్ గ్రౌండ్, భూ భూగర్భంలో నుంచి, అంటే బయట కనిపించదు అసలు, బయట జనానికి కూడా ఎవరికి తెలియదు. అంత అండర్ గ్రౌండ్లో నుంచే ఈ రైల్వే మార్గం అంతా కూడా ఉంటుంది. అంటే బస్ స్టాండ్ నుంచి Amaravati లోకి ఎంట్రీ అయ్యే వరకు ఎలివేటెడ్ కారిడార్ ఉంటుంది. Amaravati లోని మొత్తం అండర్ గ్రౌండ్ కారిడార్. ఫేజ్ టూలో కృష్ణానది మీద బ్రిడ్జిని కూడా నిర్మించవలసి ఉంటుంది. సో దీని రూట్స్ చూస్తే phase two routes: Vijayawada Pandit Nehru bus station, Mahanadu, Krishna canal junction, Polkampadu, Undavalli centre, Undavalli, Venkatapalem, Venkatapalem పశ్చిమం, తూర్పు రెండు ఇచ్చారు. Tallayapalem, Mandadam, Uddandarayunipalem, Lingayapalem, the square station, centre park station, ceremonial space centre, assembly station, F G centre, F G station, G H station, Amaravati reservoir station. So ఇన్ని ప్రాంతాలలో ఇది ఆగుతుంటుంది. అంటే ఇది మొత్తం కంప్లీట్ అయి పూర్తయిపోయి అందుబాటులోకి వచ్చే నాటికి ఒకవేళ ఇంకేమైనా అవసరమైతే ఆ స్టేషన్లు కూడా నిర్మించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పటి వరకు వీళ్ళు ఇచ్చినటువంటి, అంటే ఇప్పటి వరకు ముందు ఇచ్చేటువంటి స్ట్రక్చర్ ప్రకారం ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే ఇది. So A P metro rail corporation ప్రకారం చూస్తే Vijayawada metro phase one, phase two మొత్తం కలిపి అరవై ఆరు పాయింట్ తొమ్మిది. ఫేజ్ వన్లో ఏబి రెండు ఉన్నాయి, మొత్తం మూడు పార్ట్లు, అరవై ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లు. ప్రస్తుతం దీంట్లో ఫేజ్ వన్ మీద ముందుకు వెళ్ళనుంది ప్రభుత్వం. దీనికోసం పదివేల నూట పదకొండు నూట పద్దెనిమిది కోట్ల అంచనా వ్యయంతో ప్రాజెక్టును టెండర్లు పిలు పిలిచింది ఆల్రెడీ గత కొద్ది రోజుల క్రితమే. దీన్ని ఎప్పటిలోగా కంప్లీట్ చేయాలి అనే అంశం ఈ టెండర్లలో పొందుపరచనుంది ప్రభుత్వం. దానికి సంబంధించి కాలపరిమితి ఎంతకాలంలో పూర్తి కావాలి ఏంటనేది కూడా పూర్తిగా దాంట్లో పొందుపరుస్తారు. ఇది కంప్లీట్గా పూర్తయినటువంటి తర్వాత విజయవాడలో ఇంకా ట్రాఫిక్ సమస్యలు అనేటువంటివి పూర్తిగా తగ్గేటువంటి విధంగా భవిష్యత్తులో ప్రయాణానికి సంబంధించి, రవాణానికి సంబంధించి అద్భుతమైనటువంటి ఈ నగరానికి సంబంధించినటువంటి, ఎందుకంటే Amaravati పూర్తి అయిపోయిందంటే పబ్లిక్ ఇంకా ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన అన్ని కానీ అక్కడ పబ్లిక్ కానీ ఈజీగా మూవ్ అవ్వడానికి చాలా యూస్ఫుల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాజధానికి ఐకాన్గా మారేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మెట్రో రైల్ అనేది ఇప్పటికే మొదలైపోతుంది టెండర్లతోటి. ఇది ఎప్పటి వరకు పూర్తవుతుంది అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.